హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే నేను వస్త్రలత వంట శ్యామల మహాలక్ష్మి షాప్ కి అయితే వచ్చానండి. షాప్ నెంబర్ 188 షాప్ అండి. హోల్సేల్ అండ్ రీటైల్ గా కూడా ఇస్తారండి. ప్రీవియస్ వీడియోస్ అయితే చూసుకోవచ్చండి. అన్ని కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే మీకు cotton sarees అయితే చూపించానండి. ఇంకా సమ్మర్ కి మీ ముందుకు తీసుకొచ్చేసానండి. cotton sarees లేటెస్ట్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ లో వచ్చాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయండి. sarees కూడా చాలా బాగున్నాయి. sarees సపోర్ట్ గా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
అండి. మాది శ్యామల మహాలక్ష్మి అండి, వస్త్రలత. మా షాప్ నెంబర్ 188. మా ఇప్పుడు కాటన్ చీరలు పెడుతున్నామండి. సమ్మర్ కాబట్టి హోల్సేల్గా ఐటమ్కి ఒక 5 5 తీసుకోవాలండి. హోల్సేల్గా సేల్స్ అమ్ముకునే వాళ్ళకి ఇస్తాం ఎక్కువ, 1 2 ఇవ్వమండి. అది ఖాళీగా ఉంటే ఇవ్వగలము, కానీ ఏదైనా ఒక 5 మినిమం తీసుకోవాలండి హోల్సేల్గా. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఇది మీకు 290 రూపాయలు పడుతుందండి చీర జాకెట్. వీటిలో కలర్స్ డిజైన్స్ మీకు మోడల్స్ వస్తూ ఉంటాయి. ఐటమ్ బాగుండదు, కలర్ పోయినా డ్యామేజ్ వచ్చినా.
బ్లౌజ్ వచ్చిందా శారీ?
చీర జాకెట్ అండి 290 రూపాయలు పడుతుందండి మీకు.
కలర్ ఏమైనా షేడ్ అవుద్దా?
కలర్ పోదండి, కలర్ గ్యారంటీ, క్వాలిటీ గ్యారంటీ. మీకు డ్యామేజ్ వచ్చినా కలర్ పోయినా చీర మార్చుకొని చీర ఇస్తాం. ఏదైనా మినిమం 5 తీసుకోవాలండి. సేల్స్ కంటే ఇంటికాడ రీసేల్ చేసుకునే వాళ్ళకి దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయండి. ఇది కలంకారీ డిజైన్ అండి. సమ్మర్కి ఇప్పుడు కలంకారీ డిజైన్ అడుగుతున్నారు కదా మోడల్స్. దీంట్లో కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. దీని బ్లౌజ్ విడిగా వస్తుందండి. ఇది పళ్ళు అండి. చీర మొత్తం మీకు ఇలా ఉండదు, కలంకారీ డిజైన్ అనమాట. ఇది మీకు 380 రూపాయలు పడుతుందండి. ఇది
pure కాటన్ అండి.
pure కాటన్ అండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయండి. కలంకారీ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ పడుతుంది ఇది. ప్రతిదీ కలర్స్ షేడ్ పోదండి, కలర్ గ్యారంటీ.
ఇది ఒక్కటి ఏం శారీ?
జరీ కాటన్ మేడం ఇది. 10 పట్టి sarees కూడా అంటారు. దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తుంది. క్వాలిటీ కూడా గ్యారంటీ మీకు. చీర జాకెట్ వస్తుంది. కింద కూడా కలంకారీ డిజైన్ లాగా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ విడిగా వస్తుంది మేడం. క్వాలిటీ బాగానే ఉంటుంది. ఇది బయటికి పార్టీ వేర్ వేసుకున్నా బాగానే ఉంటుంది.
బ్లౌజ్,
కాటన్ సమ్మర్కి ఇవి సీజన్ అనమాట. ఇప్పుడు మోడల్స్.
ఇది బ్లౌజ్.
అది బ్లౌజ్ వస్తుందండి.
ఎంత పడుతుంది కాస్ట్?
ఇది మీకు 385 రూపాయలు పడుతుందండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి. మినిమం ఒక 5 5 అన్నా తీసుకోవాలండి సేల్ చేసుకున్న వాళ్ళకి. ఇది
ఐదైదు తీసుకున్నా హోల్సేల్ రేటే పడుతుంది.
హోల్సేల్ రేట్ 1 2 ఇవ్వమండి. 1 2 అయితే రిటైల్ రేట్ అవుతుంది, కానీ 1 2 అమ్మము. సేల్స్ చేసుకున్న వాళ్ళకి ఎక్కువ మేము అమ్ముతాం అన్నమాట.
ఏం శారీ?
బాతిక్ ప్రింట్ sarees అన్నమాట. ఇది బాతిక్ ప్రింట్ sarees. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా పౌచింగ్ లాగా వస్తుందండి.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
శారీ మొత్తం ఇలా ఉంటది. పళ్ళు అని బ్లౌజ్ అట్లా వస్తుంది మేడం, కాంట్రాస్ట్ గా వస్తుంది. మీకు కలర్స్ డిజైన్స్ వస్తాయి దీనికి. దీని కాస్ట్ వచ్చి మీకు 420 రూపాయలు పడుతుందండి. కలంకారీ డిజైన్ మేడం ఇది. ఇదిగోండి బ్లౌజు, చీర మొత్తం ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది మీకు, ఏనుగు డిజైన్స్ వస్తుంది. పౌట్ చెంగు. ఇది మీకు 350 పడుతుందండి. బ్లౌజు శారీ. దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి. డిజైన్ కూడా మారుతూ ఉంటుందండి. ఏదైనా మినిమం ఒక 5 పీసులు తీసుకుంటే మీకు సేల్స్ రేటు 350 పడుతుందండి. సిబోరా ప్రింట్ కూడా వస్తుందండి. ఈ మేడం కలర్స్. ఇది ఎక్కత్ కాటన్ అండి. చీర అంతా ఇలా వస్తుంది, ఎక్కత్ డిజైన్ మీకు. కింద పోచంపల్లి అంచు వస్తుంది. ఇది పౌట్ చెంగు మేడం, పౌట్ చెంగు. బ్లౌజ్ విడిగా ఉంటుందండి. ఇది మీకు కాస్ట్ వచ్చి 370 రూపాయలు పడుతుందండి. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ విడిగా ఉంటుంది. దీంట్లో కలర్స్.
ఇయ్యమ్మా కలర్స్
ఇది మామూలు కాటనేనండి, గద్వాల అంచు వచ్చింది. బోర్డర్ బుటాస్ వచ్చినాయండి. కాస్ట్ ఇది మీకు 365 పడుతుందండి. ఇదిగోండి పౌట్ చెంగు ఇలా ఉంటుంది మేడం. పౌట్ చెంగు బ్లౌజ్ విడిగానే వస్తుందండి.
సరే పోనీ.
చీర అంతా ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇదండి.
తీసేసి.
ఇది కలంకారీ ప్రింట్ sarees అండి.
కలంకారీ.
బ్లౌజ్ ఇలా అలా విడిగా వస్తుందండి. చీర అంతా మీకు ఇలా ఉంటది. కింద నెమలి డిజైన్ కూడా వచ్చింది మేడం. పౌచింగ్ ఎలా ఉంటది మీకు,
నెమలి.
పౌచింగ్ కూడా నెమలి డిజైన్స్ వస్తుంది అనమాట. మీకు ఏదైనా కలర్ గ్యారంటీ, క్వాలిటీ కూడా బాగుంటుంది మేడం. బ్లౌజ్ ఇది చీర అంతా ఇలా ఉంటది. బ్లౌజ్ దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
బ్లౌజ్ ఎన్ని మీటర్ల?
ప్రైస్ వచ్చి ఇది మీకు 520 రూపాయలు పడుతుంది మేడం. ఇది నార్మల్ కాటన్ మేడం, కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది కూడా కలంకారీ డిజైన్ రకరకాల మోడల్స్, కలర్స్, డిజైన్స్ వస్తూ ఉంటాయి. చీర జాకెట్ అండి. ఇది మీకు 420 రూపాయలు పడుతుందండి. చీర అంతా మీకు ఆ డిజైన్ వస్తుంది. పళ్ళు ఇదండి.
బ్లాక్.
కొంచెం ఇలా తీయండి చాలు.
పళ్ళు ఇలా.
పళ్ళు ఎలా ఉంటుంది. ఇది నార్మల్ బాంబాయి కాటన్ అండి. మీకు చీర జాకెట్ వస్తుంది. పళ్ళు ఎలా ఉంటుంది. ఇది మీకు కాస్ట్ వచ్చి 415 రూపాయలు పడుతుందండి.
ఎంత?
బ్లౌజ్ ఎలా వస్తుంది 415 రూపాయలు. ఏదైనా మినిమం ఒక 10, 5 కానీ 10 కానీ తీసుకోవాలండి. చీర జాకెట్ వీటిలోనే కలర్స్ డిజైన్స్.
వీటిలోనే కలర్స్. ఈ మధ్యలో అవి కావాలి.
ఇది కోటా కాటన్ అండి. మీకు చీర అంతా ఇలా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి మీకు 475 పడుతుందండి. పౌచ్ చెంగు చీర జాకెట్ వస్తుందండి ఇది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్లెయిన్ వచ్చి కింద అంచులాగా మీకు కలంకారీ డిజైన్ వచ్చింది. కోటా కాటన్ అనమాట. దీంట్లో కలర్స్ డిజైన్స్ అండి. ఇంకోండి ఇది ఫ్లవర్స్ వచ్చిందండి. ఫ్రంట్ కింద ఫ్లవర్స్ డిజైన్స్ లాగా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలా విడిగా వస్తుంది. చీర అంతా ఇలా పౌచింగ్ ఇలా ఉంటుందండి. మీకు 550 పడుతుందండి. ఇది
ఫ్లవర్స్ డిజైన్.
ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది కింద. ఇది కలంకారీ చీరలు అండి. కలంకారీలో జరీ అంచులో ప్రింట్ sarees అన్నమాట. శారీ అంతా ఇలా ఉంటుందండి మీకు. జరీ 10 పట్టీస్ వచ్చి బొటాస్ వస్తుంది. బ్లౌజ్ ఇలా విడిగా వస్తుందండి. మీకు చీర అంతా ఇలా ఉంటది. పౌచింగ్ ఇలా వస్తుందండి. పౌచింగ్ ఇది. దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తుంది.
బ్లౌజ్ ఇదా?
బ్లౌజ్ అది వస్తుంది. అంచు ఏది వస్తే బ్లౌజ్ మనకు అలా వస్తుందండి. తక్కువ నుంచి నైటీలు అడుగుతారండి సేల్ చేసుకునే వాళ్ళకి. ఇది మీకు 90 రూపాయలు పడుతుంది. మినిమం ఒక 5 ఒక 10 కానీ తీసుకోవాలి. కలరు గ్యారంటీ, మీకు క్వాలిటీ గ్యారంటీ.
ఫ్రీ సైజేనండి, నార్మల్ సైజ్ వస్తుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇదండి నైటీ మేడం. మోడల్ మోడల్ అడుగుతూ ఉంటారు కదా నైటీలు. ఇది మీకు సేల్స్ కి 265 రూపాయలు పడుతుందండి. ఇప్పుడు ఫ్రాక్ టైప్ అన్నమాట. ఇది మోడల్ ఇప్పుడు డిఫరెంట్ గా ఉంటది. కలర్స్ క్వాలిటీ గ్యారంటీ మీకు. పాకెట్ కూడా వస్తుందండి ఇది.
వెనకాల థ్రెడ్స్ కూడా
ఆ వెనకాల థ్రెడ్స్ కూడా వచ్చినాయి.
వీటిల్లో కలర్.
దాంట్లో కలర్స్.
ఎంత పడుతుంది కాస్ట్?
265 రూపాయలు పడుతుందండి. అది సేల్ చేసుకునే వాళ్ళకి. కాటన్ చీరలో ఇది ఒక మోడల్ అన్నమాట. మలై కాటన్ అంటే తెలుసు మా అందరికి. క్వాలిటీ బాగుంటది, కలర్ గ్యారంటీ మీకు. ఇది మీకు వచ్చి 490 రూపాయలు పడుతుందండి. ఐటమ్ చాలా బాగుంటది. గంజి పెట్ట అవసరం లేదు కూడా, క్వాలిటీ చాలా బాగుంటది. కలర్ పోదు మీకు, శంకటొంగాని అలా ఏమి ఉండదండి.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇట్లా విడిగా వచ్చేస్తది. ఇలా ఉంటదండి బ్లౌజ్. దీంట్లో కలర్స్ డిజైన్స్ మేడం.